ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో అనేక రకాలైన కోరికల గురించి అడుగుతూ ఉన్నారు. మాకు ఇల్లు కావాలండి, మేము అలాగే పొలం కొనుక్కోవాలండి, మాకు వ్యాపారం, నేను ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నానండి, నేను ఒక కారు కొనుక్కోవాలనుకుంటున్నానండి, నా వ్యవసాయం బాగా ఉండాలని కోరుకుంటున్నానండి, అలాగే ఉద్యోగ అన్వేషణలో ఉన్నాను, ఉద్యోగం రావాలండి, చాలా సంవత్సరాల నుంచి వివాహ ప్రయత్నం చేస్తున్నాను, వివాహం అవడం లేదండి. ఇలాంటివి అంటే కొన్ని సమస్యలు సంవత్సరాల తరబడి ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఈ ఉపాయం మన పూర్వీకులు చాలా వరకు ప్రయోగపూర్వకంగా చేస్తూ ఉంటారు. మీ అందరికీ కూడా తెలుసు, కాలక్రమేణా వీటిని మనం వదిలేస్తూ వస్తున్నాం. ఇది అన్ని రకాల వ్యక్తులు అంటే అన్ అంటే సమాజంలో ఉన్న మతాలు, ఏ మతం వారైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. మీ కోరికలు, మీ సంకల్పాలు, బలమైన సంకల్పాలు నెరవేర్చుకోవడం కోసం ఈ చిన్న ఉపాయం. ఈ ఉపాయానికి పేపర్ కావాలి, తెల్లటి పేపర్ కావాలి, రెండు లవంగాలు కావాలి, దాల్చిన చెక్క కావాలి. ఇలా మిక్స్డ్ కలర్ దారమైనా పర్వాలేదు, మనం బట్టలు కుట్టే దారమైనా పర్వాలేదు. కానీ ఇందుట్లో పొరపాటును కూడా నలుపు కానీ అలాగే బ్లూ కలర్ దారాన్ని మాత్రం వాడమాకండి. ఈ ఉపాయానికి ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లో అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా ఛానల్లోకి వెళ్ళండి, మీరు మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీరు ఏదైనా సరే, మీరు ఇది చేయడానికి మీ మనసులో ఏదైనా పదార్థం దొరకకపోయినా లేదా అనుమానం ఉన్నా ఆ ఉపాయం చేయొద్దు. అలాగే మీరు ప్రయత్నపూర్వకంగా మీ మనసుకు బలంగా చేయాలనిపిస్తేనే చేయండి. అలాగే ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు పొరపాటును కూడా వీటిని చూడవద్దు, మీ టయాన్ని వేస్ట్ చేసుకోవద్దు.
ఇది చాలా తేలికైన ఉపాయం, అన్ని మతాల వారు చేసుకోవచ్చు. దీనికి మంత్రంతో పని లేదు, టైంతో పని లేదు. కానీ ఎవరైనా సరే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, ఎవరన్నా మరణించి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. దీనికి అంటే మనం కొన్ని పదార్థాలని ప్రయత్నపూర్వకంగా టచ్ చేయకూడదు ఆ టైంలో, కాబట్టి చెప్తున్నాం, అంతగాని వేరే కాదు. ఇప్పుడు మీరు ఈ ఉపాయానికి పేపర్ కావాలని చెప్పాం కదా, ఏం చేయాలో చెప్తాను ప్రాక్టికల్గా. ఇలా ఒక వైట్ పేపర్ తీసుకోండి. తీసుకొని దానిలో మీరు మీరు సమస్యలు, మీకున్న సమస్యలు, నాకు కారు కావాలి, నాకు ఒక ప్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నాను, నాకు బంగారం కావాలి, నాకు వివాహం అవడం లేదు, వివాహం కావాలి, నా భార్యాభర్తల మధ్య మేమిద్దరం విడిపోయాము, నా భార్య నాతో కలవాలి లేదా నా భర్త నాతో కలవాలి. ఇలా మీరు సమస్యలు పేపర్ మీద రాసుకోండి. మీరు వంద సమస్యలు రాసినా వెయ్యి సమస్యలు రాసినా ఈ పేపర్లోనే రాయాలి. దాంట్లో మీకు నేనేమంటానంటే మీకు ఇంపార్టెంట్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే రాయండి. అలా ఇలా నాలుగైదు సమస్యలు నాలుగు పేపర్ మీద ఒక్కొక్క సమస్య ఒక్కొక్క పేపర్ మీద కూడా రాయొచ్చు. తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా సమస్యలు పేపర్ మీద రాసుకొని ఇది ఏ రోజునైనా ఏ టైంలోనే చేసుకోవచ్చు. ఇలా లవంగ తీసుకోండి, పువ్వు ఉండాలి, ఇలా ముందు పువ్వు ఉండాలి, చూపిస్తాను చూడండి. ఇలా పువ్వు ఉండాలి, ఇలా రెండు లవంగలకి కూడా పువ్వు ఉండాలి. అలాగే దాల్చిన చెక్క, పెద్ద ముక్క ఏం అవసరం లేదు, చిన్న ముక్క, ఇగో ఇంత ముక్క అయినా పర్వాలా, నేను చూపించడానికి చిన్నదైనా పర్వాలేదు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా కోరికలు రాసిన పేపర్ని మీరు నాలుగైదు కోరికలైనా రాసుకోవచ్చు, నలభై కోరికలైనా రాసుకోవచ్చు. కానీ ఒక్కొక్క పేపర్ అంటే నాకు నాలుగు కోరికలు ఉన్నాయి, నాలుగు పేపర్ల మీద రాయవచ్చా అంటే నాలుగు పేపర్ల మీద కూడా రాసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన తంత్రం. మన మనోవాంఛలని, మన మనసులో ఉన్న బలమైన కోరికల్ని ఈ ఉపాయం నెరవేరుస్తుంది. దాల్చిన చెక్క, లవంగ తాంత్రిక ప్రయోగాలు చేసేవారికి ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు, వీటితో ఆరోగ్యపరంగాను అలాగే తాంత్రిక పరంగా యజ్ఞయాగాది పరంగా కూడా వీటి ఉపయోగాలు ఉంటాయి. ఇవి మనకి ప్రస్తుతం ఈ సబ్జెక్ట్ పక్కన పెడదాం. ఇది ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పేపర్ని మనం చూడండి ఇలా చక్కగా మీరు కట్టండి. చిన్న పేపర్ తీసుకున్నా పర్వాలేదు, పెద్దదే ఇంత పెద్ద పేపర్ కావాలని రూల్ ఏం లేదు నేను చూపించడానికి. ఇప్పుడు ఈ దారమైన మన కోరికలు రాసాం, ఇలా కట్టాలి.
జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే మిత్రులారా చేసేది. ఇలా కట్టేసి మనం ఈ దారంతో అయినా పర్వాలేదు, ఈ దారంతో అయినా పర్వాలేదు, ఈ దారంతో అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఏదైతే మనం కట్టామో చూపించడానికి చెప్తున్నాను మీకు. ఇది కట్టాం, దీన్ని ఏం చేయాలి? మీ దగ్గరలో ఉన్న దేవాలయం కానీ, మసీదు కానీ, చర్చి కానీ ఏదైనా సరే మీరు అక్కడ హుండీ ఉంటే మీ కోరికలు రాసిన దాన్ని చిన్నదైన పెద్ద అవసరం లేదు, హుండీలో వేయవచ్చు, దేవతా హుండీలో వేయవచ్చు. ఇప్పుడు మనం ఎలాగో లాక్డౌన్లో ఉన్నాం, వెళ్ళే పరిస్థితి లేదు, మరి ఏం చేయాలి? ఆప్షన్ టూ, ఏ మతస్థులైనా రాసుకోవచ్చు, దీంట్లో మగవాడం లేదు. కానీ పదార్థము, పేపరు రాసుకోవడం దారం ముఖ్యం. నమ్మిన వారు మాత్రమే చేసుకోండి, నమ్మకపోతే వద్దు. ఒకవేళ మీరు లాక్డౌన్ టైంలో ఉన్నారు, వెళ్ళే అవకాశం లేదు, దేవాలయానికి వెళ్ళే అవకాశం లేదు, దేవాలయంలో హుండీలో వేయవచ్చు. ఒకవేళ మీకు దేవాలయం హుండీలో వేసే అవకాశం లేకపోతే ఎవరూ చూడకుండా ఉండే విధంగా దేవాలయంలో, అంటే దేవాలయ ప్రాంగణంలో దీన్ని ఎక్కడన్నా పెట్టండి, పెట్టేసి వచ్చేయండి. వెనక్కి తిరగాల లేదా ఇలాంటివి ఏమీ లేవు దీంట్లో, మీరు యాజ్ టీజ్గా అలా పెట్టేసి వచ్చేయండి. కట్టాలి కంపల్సరీగా, ఎందుకంటే మళ్ళీ మీకు అనుమానం వస్తుంది, మీరు ఓపెన్ చేశారు కదా అని అడిగే వాళ్ళు కూడా మిత్రులు కొంతమంది ఉంటారు, తెలివైన మిత్రులు కావాలని అడుగుతూ ఉంటారు, అది నాకు తెలుసు. ఇలా మనం కట్టాము, ఇది ఎక్కడైనా పెట్టేశాం, మసీదులో కానీ చర్చిలో కానీ దేవాలయంలో కానీ హుండీ ఉంటే హుండీలో వేసాం. మన కోరిక పేరు మాత్రం రాయవద్దు, పేర్లు పొరపాటును రాయవద్దు, ఎందుకంటే అది మీకు మంచిది కాదు. ఇలా పెట్టాం, ఆప్షన్ వన్ అది. ఆప్షన్ టూ, ఒకవేళ దేవాలయము, చర్చి, మసీదు మన లేదు, మన ఇంటి దగ్గర మన ఇంట్లో ప్రార్థన చేసుకుంటాము, మన ఇంట్లో పూజ చేసుకుంటాము, మన ఇంట్లో నమాజ్ చేస్తాం, మనం ఒక గదిలో చేస్తూ ఉంటాం, పూజ అయితే పటాలు పెట్టుకుని చేస్తూ ఉంటాం. ఇది ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా ఏదన్నా దేవతా పటం వెనకాల పెట్టండి, కట్టి పెట్టండి. మీ కోరిక ఏదైతే రాసుకున్నారో ఇంట్లో పెట్టిన దానికి మీకు పని పూర్తయింది, మీరు అనుకున్న పని పూర్తయింది, అంతవరకు ఉంచాలి ఇది. తర్వాత మీ పని పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కోరిక నెరవేరడానికి అవకాశం వంద పర్సెంట్ ఉంది ఈ ఉపాయంలో. ఈ ప్యాకెట్ని ఏం చేయాలి? మీరు మీ కోరిక తీరిన తర్వాత యాజ్ టీజ్గా మీ ఇంట్లో ఉన్న ఈ ప్యాకెట్ని ఎక్కడైనా సరే ఒక చెట్టు మొదల్లో, ఎండిపోయినే కాకుండా పచ్చగా ఉన్న చెట్టు మొదల్లో ఇది పెట్టేయండి. మట్టి తీసి, కొంచెం మట్టి తీసి లోపల పెట్టి మట్టి కప్పేయండి. మీ పని పూర్తయిన తర్వాత దేవాలయంలో కానీ మిగతా ఎక్కడైనా పెట్టినా అక్కడ మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు.
ఒక కోరిక, వంద కోరికలు, వెయ్యి కోరికలు, ఎన్ని కోరికలు ఉన్నా రాసుకోవచ్చు. కానీ అది మీకు ఎప్పటి నుంచో మీ మనసులో ఉన్న కోరిక ఉండాలి. సరదాకి మాత్రం పొరపాటున కోరికలు రాయమాకండి. సరదా కోసం చేస్తే చాలా ఇబ్బంది పడతారు. ఇది శక్తి, మీ మనసులో మీ మనోవాంఛలు నెరవేర్చే, తీరని కోరికలు తీర్చే ఒక శక్తిగా మారుతుంది. దీనికి తెల్లటి పేపర్ తప్ప మిగతా పేపర్లు ఏది కూడా వాడకూడదు. ఇది నెలసరి ఉన్నప్పుడు పొరపాటున చేయకూడదు, పని చేయదు. అలాగే ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉండి వారు కర్మలు అవ్వకుండా ఇది చేసినా మీకు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదు. మీరు దారం పొరపాటున నాకు దారం కట్టే అవకాశం లేదంటే వట్టిగా పెట్టచ్చా అంటే పనికిరాదు. ఏదైతే పదార్థం దాల్చిన చెక్క, పేపరు, లవంగ, అలాగే మనం దారం, ఇవి కంపల్సరిగా ఉండి తీరాలి. మీ కోరికలు రాసుకోవాలి. నాకు ఏ కోరిక లేదు నేను చేయవచ్చా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఏ కోరిక లేనివాడు చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. కాబట్టి ఎవరైతే లాంగ్ టర్మ్ మీ మనసులో ఇది గనక చేసినట్లయితే చాలా రోజుల నుంచి మీ మనసులో ఉన్న నిక్షిప్తమైన కోరికలు మీకు నెరవేరడానికి ఈ పదార్థం ప్రాకృతికమైన శక్తినిస్తుంది. దేవా మనకి ఎందుకంటే చాలామందికి తెలుసు, ఇరుముడి కడతాము, ముడుపులు కడతాము, చెట్లు కడుతూ ఉంటాం, చాలా ఉపాయాలు చెప్పాం. ఇదంతా ఏంటంటే ప్రాకృతికమైన శక్తిని మన మనస్సు, పంచభూతాల్లో ఉన్న శక్తిని, మన మనసులో ఉన్న కోరికని ఒక పేపర్లో రాసి ఆ పదార్థాలను పెట్టి కట్టడం వల్ల మన కోరికని జెన్యున్గా ఉండి, నిజంగా జెన్యున్గా ఉన్నప్పుడు ఆ కోరికని తీర్చే శక్తి ప్రకృతికి ఉంది. మనం కూడా ప్రకృతిలో భాగం కాబట్టి మనం మనలో ఏదో సరదా కోసం ఇలాంటి కొన్ని చాలామంది అంటూ ఉంటారు, ఏ ఏమవుద్దులే అని. ఏమవుద్దులే అనే వారికి సమాధానం కాలం చెప్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఇది చేయండి. మంత్రం లేదు, ఏ దేవుడు ఇలాంటిది ఏమీ లేదు, పదార్థం మాత్రమే ఉంది దీంట్లో. దీనికి ఆ శక్తి ఉంది, ఎందుకంటే ఇవి ప్రాకృతికమైన శక్తులు కాబట్టి మన మనసుని ఇవి క్యారీ ఫార్వర్డ్ చేస్తాయి. అంటే మన మనసుని, మన మనసులో ఉన్న విషయాన్ని ప్రకృతికి ఇవి బలంగా తెలియజేస్తాయి. యూనివర్స్ ఏదైనా ఇస్తుంది, అడగడం చేత కావాలంతే. ఓకే మిత్రులారా, మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మరీ నెలల పిల్లలు, చిన్నపిల్లలు కాకుండా పెద్దవారు ఎవరైనా చేసుకోవచ్చు. పాతవి తీరని కోరికలు ఉపయోగపడుతుంది. ఇది వశీకరణం మాత్రం కాదు, ఇది బాగా గుర్తుంచుకోండి. అలాగే మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎలాంటి ఆహార నియమావళి ఏమీ లేవు, మామూలుగా చేసుకోవచ్చు. పని అయిన తర్వాత మాత్రం మర్చిపోకుండా మీ ఇంట్లో పెడితే దీన్ని తీసుకువెళ్ళి మట్టిలో పాతి పెట్టాలి, పచ్చని చెట్టు కింద.
పడేయకూడదు, పాతిపెట్టాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి తేలికైన ఉపాయాలు నాకు వీలున్నప్పుడల్లా మీకు తెలియజేస్తూ ఉంటాను. తాంత్రిక ఉపాయాలు, జ్యోతిష సంబంధ విషయాలు, చాలా విషయాలు వీడియోస్లో ఉన్నాయి. కామెంట్స్ పెట్టే మిత్రులు కూడా చెప్తున్నాను. చాలామంది మిత్రులు మీ నెంబర్లు పొరపాటు నేను అంటే నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, నాకు రోజు ప్రతిరోజు కూడా ఇప్పుడు ఆరు వందల నుంచి వెయ్యి మెయిల్స్ వస్తున్నాయి. అంతకుముందు మూడు నెలలకు ముందువి, నాలుగు నెలలకు ముందు వాటికి నేను ఇంతవరకు రిప్లై ఇవ్వలేకపోయాను. కాల్స్ కూడా అంతకుముందు నా నెంబరు ఉన్న వాటిలో కాల్స్ కూడా చాలా వరకు రిసీవ్ చేసుకోలేకపోతున్నాను. కారణం ఏంటంటే నాకు వృత్తిపరమైన బిజీ, నాకు అంతకుముందు ఉన్న అపార్ట్మెంట్స్ వల్ల చాలామంది మిత్రులకి నేను అంతకుముందు టైం ఇవ్వడం జరిగింది. వారితో మాట్లాడడానికే నాకు సరిపోవడం లేదు. మీ అందరికీ కూడా చాలామంది మిత్రులు చెప్తున్నాను, ముందు ముందు రోజుల్లో నవంబర్ తర్వాత లేదా ఈ కరోనా వైరస్ తగ్గిన తర్వాత నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సందర్భంలో నేను మీ సమస్యలన్నిటికీ కూడా వీడియో రూపంలో చెప్తూనే ఉన్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకుని ఫలితాల కోసం ప్రయత్నం చేయండి. పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తే పరాదేవత కాలస్వరూపంగా మనకు అన్నీ ఇస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.